Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిస్థితులను బట్టి నిన్నెవ్వరు మార్చలేరు, నా బ్రతుకుని ఎవ్వరు మార్చలేరు, నా కుటుంబాన్ని ఎవ్వరు రక్షించలేరు, అందరినీ ఆశ్రయించాను, ఇక ప్రయోజనం లేదు, నేను ఎవరిని ఆశ్రయించకూడదు, ఎవరిని నమ్ముకున్నా వ్యర్థమే అని ఉండే పరిస్థితుల్లో కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నావా? నీ పరిస్థితి అటువంటిది కాబట్టి నన్ను ఎవ్వరూ లేవనెత్తలేరు అని నీ జీవితంలో నీవు నిర్ణయించుకున్నావా? ఉదయకాల సమయంలో జీవం గల దేవుడు నీ పరిస్థితిని చూసి ఒక అద్భుతమైన మాట చెప్పాలని ఆశపడుతున్నాడు. వినడానికి సిద్ధమేనా? జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. Praise the Lord. దేవుడంట శక్తిమంతుడు. ఏ పరిస్థితిలో అయినా ఆయన శక్తిమంతుడై రక్షించగలడు. ఎవరు తీర్చలేని అప్పుల్లో ఉన్నావా? ఎవరు సహాయపడని స్థితిలో ఉన్నావా? పిల్లలకు ఫీజు కట్టలేకపోతున్నావా? ఇంటి బాడుగ కట్టలేకపోతున్నావా? కరెంటు బిల్లు కట్టలేకపోతున్నావా? ఫైనాన్స్ కట్టలేకపోతున్నావా? ఈఎంఐస్ కట్టలేకపోతున్నావా? నీ జీవితంలో ఎవరు నిన్ను ఆదుకోకపోయినా దేవుడు శక్తిమంతుడై నిన్ను రక్షించబోతున్నాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, నువ్వు శక్తిమంతుడని నమ్ముతున్నాం ప్రభువా అని ఎంతమంది అయితే ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నారో, ఇప్పుడే శక్తిమంతుడైన దేవా వారిని రక్షించి వారు అనుభవిస్తున్న కష్టం నుంచి ఒక విడుదల ఉపశమనమేమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.